నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కేసు పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఎందుకు పెట్టకూడదు అన్నది రెండు ప్రశ్నలు. మొన్న విజయవాడలో వంశీని కలిసి ప్రెస్ మీట్ పెట్టిన యొక్క సందర్భంలో ఎవరైతే అన్యాయంగా అక్రమంగా వ్యవహరిస్తారో వాళ్ళని ఎక్కడున్నా కూడా తీసుకొని వచ్చి బట్టలోడదీసి చట్టం ముందు నిలబెట్టి వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తాము అన్నది ఆయనటువంటి కంటెంట్. సో బట్టలు ఊడదీయడం అనేది ఇంద్రబాబు కొత్తగా మాట్లాడుతున్నాడు అనుకున్నాం. సో దాని మీద పోలీసుకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు స్పందించడం జరిగింది, ఘాటుగానే స్పందించారు. రైట్, స్పందించాలి. నేను ఒక సూటి ప్రశ్న వేస్తున్నా. గతంలో మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పనిచేశారు కదా. అప్పుడు మీరు టీడీపీ నాయకుల మీద దీనికంటే వెయ్యి రెట్ల అగ్రెసివ్గా మీరు మాట్లాడారు. వర్ల రామయ్య ఎవరైనా ఒకప్పుడు డిపార్ట్మెంట్లో పనిచేసిండు అనుకుంటా. మరి ఆయన మీద నిన్న ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి మీద బేషరతుగా క్షమాపణ చెప్పాలా, ఇది పద్ధతి కాదు అని మాట్లాడినటువంటి మీరే దీనికి పది రెట్లు ఘాటుగా ఆ రోజు వర్ల రామయ్య మీద మీరు మాట్లాడారు. దాన్ని మాట్లాడడానికి రీజన్స్ కూడా ఉన్నాయి. ఆనాడు రాజకీయ పార్టీ అధినాయకులు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, దానికి మీరు స్పందించడం జరిగింది. ఆ రోజు కేసులు పెట్టలేదే పెట్టలేదే వార్నింగే ఇచ్చారే. ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టాలని మీరేం అడగలేదే. మరి ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టమని అడుగుతున్నారు? జగన్మోహన్ రెడ్డి పోలీసులు పేర్లు చెప్పే మాట్లాడలేదే, ప్రత్యేకించి పోలీసులే అని టార్గెట్ చేయలేదే, ఫలానా అని ఏం చెప్పలేదే. ఎవరైతే అన్యాయంగా అక్రమంగా సహకరిస్తారో వారిని అన్నాడు. మరి ఆ రోజుల్లో దీనికి మించి మాట్లాడారు కదా, ప్రత్యేకించి పేర్లు కూడా చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా. మరి ఆ రోజు ఇదే పోలీసు వాళ్ళు, సంఘానికి సంబంధించిన వ్యక్తులు ఘోరంగా మాట్లాడారు. ఆ వీడియోలు కూడా ఒకసారి చూడండి, పాత ఉంటాయి. నేనేమంటానంటే న్యాయం, చట్టం, ధర్మం అనేటటువంటిది ఎలా అయితే ఉంటుందో, మనం రాజకీయ నాయకులకి సింపథైజర్స్గా ఉండడంలో తప్పులేదు, కానీ వాళ్ళ ఆర్డర్స్ ప్రతిదీ ఫాలో అవ్వడం మనకే ప్రమాదం. అది గ్రహించాలి.
ఆ రోజు అదే ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి నాయకులే పోలీస్ వ్యవస్థ మీద జగన్మోహన్ రెడ్డి యొక్క చ ఆ పదాలు నేను వాడకూడదు, ఎట్ట చెప్తే అట్ట వింటున్నారు కీలు బొమ్మలు అనేటటువంటి వర్షంలో మాట్లాడినారు. మరీ చాలా కొంతమంది నాయకులైతే మరీ ఘోరంగా అవమానించారు. ఆ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి స్పందించారు. ప్రత్యేకించి వర్లరామయ్య గారి గురించి చాలా ఘాటుగా స్పందించారు. ఈరోజు కూడా మీరే మాట్లాడుతున్నారు. ఆ మాటలు ఎందుకు? మనం చేయాల్సినటువంటి డ్యూటీ మన నిబంధనలకు లోబడే మనం చేస్తే ఏ రాజకీయ నాయకుడు మనల్ని ప్రశ్నిస్తాడు? ప్రశ్నించే అవకాశం ఉంటుందా? అంత సాహసం చేస్తారా? పోలీసు వ్యవస్థ లేనిది ఏ రాజకీయ నాయకుడు కూడా బయటికి రాలేడు. ఒక వారు రెండు రోజులుగానే పోలీస్ సేవలు మొత్తంగానే బంద్ చేసి స్టేషన్కి తాళాలు వేస్తే రాష్ట్రం యొక్క పరిస్థితి ఏంటి? కాబట్టి పోలీసులు చాలా ఇంపార్టెంట్. అయితే కొంతమంది చేస్తున్నటువంటి పనుల వల్ల వ్యవస్థ మీద, మొత్తం పోలీసుల మీద పడుతున్నటువంటి మాయన మచ్చ ఇది. దానికి పర్యవసానమే ఈరోజు నాయకులు మాట్లాడడానికి అవకాశం. ఆ రోజు టీడీపీ వాళ్ళు మాట్లాడారు, జనసేన వాళ్ళు మాట్లాడారు పోలీసుల మీద. మరీ ఘోరంగా శృతి మించినటువంటి స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. ఆ రోజు మీరు స్పందించారు. కానీ మీరు ఒక వ్యక్తిని ఆ రోజు మాట్లాడారు తప్ప మిగతా వాళ్ళని కేసులు పెట్టాలని అడగలేదే. మరి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దాంట్లో ఆ మాట మాట్లాడడం తప్పే. అది ఏ పార్టీ నాయకులైనా సరే కొత్త సంప్రదాయానికి తెరదీయడం అనేది తప్పు. వాడెవడో వాళ్ళెవరో తప్పు చేశారని చెప్పి మనం కూడా తప్పు చేసుకుంటూ పోతే ఇక వాళ్ళకి మనకి తేడా అనేది ఉండదు. మరి ఆ విచక్షణ ఎందుకైనా మాట్లాడనేది పక్కన పెడదాం. దాని మీద మీరు అపాలజీ అడగడం మీ వంతు మీరు కరెక్టే. మరి ఇదే అపాలజీ ఆ రోజు వాళ్ళు అడిగారా? అడిగితే వాళ్ళు చెప్పారా? రాజకీయ నాయకులు అంతే. కాబట్టి మనం మన డ్యూటీ, మన నిబంధనలు, మన నియమాలు మనం సక్రమంగా పాటిస్తే ఇలాంటి రాజకీయ నాయకులు వంద మంది పుట్టుకొచ్చినా మనల్ని ఏమీ చేయలేరు. వాళ్ళు చేయగలిగితే ఏం చేస్తారు? సస్పెండ్ చేస్తారు, లేదా ట్రాన్స్ఫర్లు చేస్తారు, లేదనుకుంటే పోస్టింగ్ లేకుండా వీఆర్లో పెడతారు. ఇప్పుడు ఎలా అయితే పదుల సంఖ్యలో ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు ఎట్టయితే విఆర్లో ఉన్నారో అలానే ఉంటారు. అంతకు మించి మీ సర్వీస్ని అయితే రిమూవ్ చేయలేరుగా. కాబట్టి పార్టీలు అనేది ఉంటాయి, పోతాయి. పోలీస్ అనేటటువంటి వ్యక్తి రిటైర్డ్ అయ్యేదాకా పోలీసే, పోలీసు పోలీసే. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాలి. మనలో చేసేటటువంటి కొంతమంది వల్ల టోటల్ పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరో చేసేటటువంటి పనులకి టోటల్ పోలీసులనే తిట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలా అనుకుంటే ఇంక అందరి మీద కేసులు పెట్టుకుంటూ పోవాలి. ఇప్పటికైనా మేల్కోండి, మన పోలీసుల యొక్క గౌరవాన్ని నిలబెట్టండి. పార్టీలకు ఎవరూ కూడా తల వంచొద్దు. మీరు తల వంచాల్సింది ఒక్కరికే తప్పు జరిగితే చట్టానికి. తప్పు చేయకపోతే తల ఎప్పుడు కూడా నిక్కార్సుగా ఉండాలి. అందుకే ఒక పోలీసు నెత్తిన మూడు సింహాలు ఉంటాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. Thank you.